Praise the Lord. బాగున్నారా? దేవుడు నీతో మంచి మాట చెప్పమంటున్నాడు. అదేమైందంటే కనుక, కీర్తనల గ్రంథం 20 అధ్యాయం 4వ వచనంలో నుంచి నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును అని చెప్తున్నాడు. దేని బిడ్డ నమ్మగలవా? ఈ సమయంలో నువ్వు నమ్మితే దేవుని మహిమను చూడబోతున్నావు. నీ కోరిక ఏదైతే ఉందో అది సదుద్దేశంతో కూడింది అయితే, అది చదువుకోవాలన్న కోరికైనా కావచ్చు, మంచి ఉద్యోగం సంపాదించాలన్న కోరిక కావచ్చు, వ్యాపారంలో వృద్ధి చెందాలనేటువంటి కోరిక కావచ్చు, ఆ కోరిక ఏదైనా కావచ్చు, అది శ్రేష్టమైనదైతే ఆ కోరికను నిశ్చయంగా ఈ సమయం నుంచే నీ జీవితంలో ఆయన నెరవేర్చడానికి ఇష్టపడుతూ, అనగా దాన్ని సిద్ధింపజేసి నెరవేర్చడానికి, సఫలం చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. నా బ్రతుకులో ఈ వాగ్దాన నెరవేర్పులు తీసుకురమ్మని నమ్మి ప్రార్థించి చూడు. దేవుడు నిశ్చయంగా నీ ప్రతి ఆలోచనను సిద్ధింపజేసి సఫలము చేయబోతున్నాడు. దేవుడి మాట నీ జీవితంలో నెరవేర్చునుగాక. అలా నెరవేర్చబడినట్లు నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించు. మహోన్నతమైన దైవమా, ఈ వీడియో వీక్షిస్తున్న నీ బిడ్డలైనటువంటి వారి జీవితాల్లో వారి కోరికని సిద్ధింపజేసి వారి ఆలోచన యావత్తును నెరవేర్పులోకి తీసుకొస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ప్రార్థనలు క్రీస్తువైన మీ నామములో అడుగుచు పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you all.